అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. జనరల్గా మనం ఇడ్లీలు చేసుకున్నప్పుడు మిగిలిపోతుంటాయి కదా, చల్లారిన ఇడ్లీలు తినటానికి మనం అంతగా ఇష్టపడం కదా. సో అలాంటప్పుడు టేస్టీగా ఇలా ఇడ్లీతో ఫ్రైని చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఈ ఇడ్లీ ఫ్రైలోకి ఒక పొడిని తయారు చేసి చూపిస్తున్నానండి. ఈ పొడి వేసి చేయడం వల్ల ఈ idli fry అనేది రుచి అద్భుతంగా ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ముందుగా ఇక్కడ నేను మిగిలిన ఇడ్లీలని ఒక 5 తీసుకున్నానండి. మీరు ఇదే ప్లేస్లో వేడివేడి ఇడ్లీలతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీని ఇలా 4 ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం ఇడ్లీలను కూడా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ ఇడ్లీలోకి పొడి తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను 7-8 దాకా ఎండుమిర్చి వేస్తున్నానండి. నేను తీసుకున్న ఎండుమిర్చి అనేది కారం లేదు కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసాను. కారం గల మిరపకాయలు అయితే ఒక 4-5 సరిపోతాయి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పును వేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ దినుసులని మీడియం ఫ్లేమ్ మీద ఒక 50% వరకు వేపుకోవాలండి. ఇలా దినుసులన్నీ కూడా ఒక 50% వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 2-3 రెమ్మల దాకా కరివేపాకును వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి, స్కిప్ చేయకుండా వేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేగే వరకు మీడియం ఫ్లేమ్ మీద దోరగా మంచి సువాసన వచ్చే వరకు వేపుకోండి. చూడండి, ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2-3 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉప్పు వేసి ఉడికించుకుంటాం కాబట్టి ఉప్పు అనేది ఎక్కువ పట్టదనమాట. నెక్స్ట్ ఇప్పుడు వీటన్నిటిని కూడా పొడి చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు idli fry తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేగనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఇడ్లీ ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ తాలింపు మొత్తం కూడా ఇడ్లీ ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం వరకు రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పొడి ఉంటుంది కదండి, ఆ పొడిని నేను 2 టేబుల్ స్పూన్ల దాకా వేస్తున్నానండి. మీరు కారం ఎంత తినగలరో దానికి సరిపడా వేసుకోండి. ఈ మిగిలిన కారాన్ని ఏమన్నా వేపుడులోకి వేసుకోవచ్చు. నెక్స్ట్ టైం మీరు ఇడ్లీతో ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ పొడి మొత్తం కూడా ఇడ్లీ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్యాన్ పైన మూత పెట్టి ఒక నిమిషం వరకు లో ఫ్లేమ్ మీద వదిలేయాలి. ఇలా చేయడం వల్ల మనం వేసుకున్న ఫ్లేవర్స్ అన్నీ కూడా ఇడ్లీ ముక్కలకి పట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే idli fry తయారైందండి. ఈ ఫ్రైని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఓసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.